హాయ్ అండి, welcome back to our channel Attarintlo akkachellellu. బయట చూస్తే ఫుల్ వర్షం పడుతుందన్నమాట. ఇక్కడేమో మా చెల్లి ఏదో చేసేస్తుంది అనమాట. ఏం చేస్తున్నావు?
మడత కాజా.
మడత కాజాలంటే ఇంత వర్షం పడుతుంటే ఎవరికైనా హాట్గా తినాలనిపిస్తుంది, హాట్గా తినాలనిపిస్తుంది. మా చెల్లికేమో ఇక్కడ ఇలా తినాలనిపించిందంట. చూసారా, అప్పుడు ఫ్రిడ్జ్ మీద అవన్నీ రెసిపీస్ రాసుకుంది. ఏమైనా చెయ్యాలంటే ఇలా రాసుకుంటుంది అనమాట.
ఇప్పుడు చేసేది ఇది.
ఇప్పుడంటే ఇది చేస్తుందంట.
ఇది
చూడండి, ఇప్పుడు ఈ రెసిపీ చేస్తుంది.
ఆ రెసిపీ అంతా మళ్ళీ చూపించకూడదు అలాగా.
సరే, రెసిపీ కోసం ఏం కావాలో చెప్పు మరి.
ఏం కావాలంటే మైదా, షుగర్,
షుగర్
ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్, కొంచెం నెయ్యి, ఈ యాలక్కాయల పొడి.
వచ్చి తర్వాత చూస్తాం. యాలక్కాయలు చూసారా, క్రియేటివిటీ వాడుతుంది మా చెల్లి ఇలాగా.
మడత
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
A few moments later.
ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్, ఇంకా యాలక్కాయలు ఒక 3.
వీడియోనైతే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్లో ఒక ట్విస్ట్ ఉంటుంది అనమాట. Let's begin the show.
ఇప్పుడైతే ఒక అందమైన బౌల్ తీసుకొని నైస్గా ఒక కప్పు మైదా అయితే వేసుకోవాలి.
దాన్ని అలా వేసుకొని మిక్చర్ మొత్తం ఒకసారి కలుపుకొని అలా చూసుకోవాలి చేతులతో. ఇక్కడ మా చెల్లి వీడియో మర్చిపోయి నెయ్యి డబ్బా ఎత్తుక్కోవడానికి వెళ్ళింది. ఇంగోండి వచ్చేసింది. ఒక స్పూన్ నెయ్యి అయితే దాంట్లో గుమ్మరించేసింది.
నైస్గా వేసుకోవాలి.
చూడండి, ఇంట్లో నెయ్యి తయారుగా వస్తుందని గుమ్మరించేస్తుంది. అన్ని వంటల్లో అలాగే చేసేస్తుంది అనమాట.
ఉన్నప్పుడు వాడుకోవాలి కదా ఫ్రెండ్స్.
అవును, ఇక్కడ ఏంటి సాల్ట్ కూడా వేసింది, సాల్ట్ టేస్ట్ కోసం. ఇంక దాన్ని కూడా చూసుకొని నైస్గా బాల్ లెక్క చుట్టేసుకోవాలి. అదే మనం చపాతీ పిండి కలుపుతాం కదా, అలాగనమాట.
ఇంకా ఇట్లా ముద్దలా అయిపోయింది కదా, చేసుకున్నాక కాసేపు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి.
పడిపోయింది ఫ్రెండ్స్. మా చెల్లి ఇలా చేస్తుంది అనమాట ఒకసారి వంటగదిలో విన్యాసాలు. మీరైతే మేము నిపుణుల పర్యవేక్షణలో చేస్తున్నాం,
నిపుణుల పర్యవేక్షణలో చేస్తున్నాం.
మీరైతే జాగ్రత్తగా ఇంట్లో చేసుకోండి. పాకం అయితే ఇలా మరిగిపోతుందో పక్క మనం అది మైదా బ్యాటర్ కలిపేసి పెట్టుకున్నాం కదా, పాకాన్ని ఇలా బాగా తీగ పాకం రాలా ముదురు పాకమా,
నార్మల్గా షుగర్ కరిగితే చాలు.
గులాబ్ జామున్ షుగర్ కరిగితే సరిపోతుంది కదా, ఆ విధంగా రావాలన్నమాట. ఇందాడ అది తీగ పాకం రావసలేదు, నార్మల్గా కరిగితే సరిపోద్దని చెప్పింది కదా, అక్కడే దీంట్లో ట్విస్ట్కి పునాది విత్తనం వేయబడింది. అలాగా మొదలైతే ఇక్కడైతే మనం కలిపి పెట్టుకున్న బాల్ని మెత్తగా బండంతా పరిచేసుకోవాలి. బండకి దుప్పటి కప్పామా అనిపించాలన్నమాట, అంత పెద్దగా చేయాలి. ఇది చూసారా, దీన్నే అలా చపాతీలా కాల్చేస్తే మా ఇద్దరికి రెండు పూటలకు సరిపోయేటంత చేసింది ఇక్కడ చపాతీలు.
జోక్స్ the part, ఇప్పుడైతే మ్యాటర్లోకి వచ్చేద్దాం. ఇంత పెద్దగా అయితే పరిచేసుకుంది. ఇక్కడ చపాతీని పరిసింది కదా, ఇంకా ఆపట్ల పరుస్తానే ఉంది.
ఇక్కడైతే ఒక మెయిన్ క్లిప్ అయితే మిస్ అయిపోయింది, చెప్పే అక్క ఏంటో అది.
చపాతీలా పరుచుకున్న తర్వాత దాని మీద నైస్గా నెయ్యి రాసుకొని నైస్గా మైదా పౌడర్ కూడా జల్లేసుకోవాలి. దాని తర్వాత ఇలా చుట్టేసుకొని ఇలా కట్ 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 చేసేసుకోవాలి. మా చెల్లి వంటకం చేస్తుండగా కరెంట్ అంకుల్ కూడా మనల్ని హెచ్చరించారు ముందుగా, ఈ వంటకం ఆపేయండి అని. కరెంట్ అయితే పోయింది, అయినా కూడా మేము లైట్ వేసుకొని ఈ యుద్ధాన్ని అయితే మొదలు పెట్టేస్తున్నాం. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బూరలు బూరలు చూసారా, అక్కడ బూరల్లాగా ఉబ్బుతున్నాయి.
సో దీన్ని
ఇక్కడ చూసారా, అవి ఒకదాని మీద ఒకటి నూనెలో వేయంగానే బూరలు బూరలు ఉబ్బినట్టు ఉబ్బిపోతున్నాయి.
కాదు ఫ్రెండ్స్, మా అక్క అలాగే చెప్పిద్ది, వంట అనేది ఒక ఆర్ట్, ఎప్పుడు అన్ని హిట్లే కాదు ఫట్లు కూడా ఉంటాయి.
ఓసారి ఇలా బెలూన్స్ కూడా అవుతాయి. మా చెల్లి వంటకాల్లో ఫెయిల్ అయిన వంట ఏదన్నా ఉందంటే ఇదే, ఆ చిన్న తప్పు. ముద్రపాకమా?
మా నార్మల్గా షుగర్ కరిగితే చాలు.
ఆ చిన్న తప్పు వల్ల పోనీ తీగ పాకం వచ్చిన గులాబ్ జాములా తినేసేవాళ్ళం ఫ్రెండ్స్. అసలు ఆ నీళ్ళల్లో నానిపోయి తినటానికి రకరకాలుగా ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వంటకం అయితే సక్సెస్ఫుల్గా ఫ్లాప్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వంట అయితే సక్సెస్ఫుల్గా ఫ్లాప్.
మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.